నైంటీస్లో ఒక వెలుగు వెలిగిన ఆ ఆమని గారే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నారు. అందమైన మీ బ్యూటీ సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను ఇవాళ.
ఏం లేదు. అంటే జనరల్లీ ఆర్టిస్ట్ అంటే కొంచెం మెయింటైన్ చేస్తారు అందరూ.
హైలైటర్ లాగా అసలు బుగ్గల దగ్గర, ముక్కు దగ్గర, చిన్ దగ్గర మెరిసిపోతోంది. ఒక పాలరాయి బొమ్మ మెరిసినట్లు మెరుస్తున్నారు.
Thank you. Thank you. మీకంటే బ్యూటీ ఏం లేదులెండి. మీ అది ఎయిటీన్ చాలా నాకు హ్మ్.
మీకు కాఫీ చాలా ఇష్టం అని విన్నా, అది కూడా మానేశారా?
అది కూడా ఈ మధ్యన మానేసా. అంటే మార్నింగ్ దానికి కూడా ఒకటి చెప్తా.
ఈశ్వరా,
ఒకరోజు నేను సౌందర్య వేరే షూట్ అంటే విజయవాడ వెళ్తున్నాం. అక్కడికి వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్‌లో కూర్చున్నాము. సౌందర్య చెప్పింది అంటే సో, మళ్ళీ సౌందర్యని చూసి మళ్ళీ తాగడం స్టార్ట్ చేశాను.
ఈ డివోషనల్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ బ్రహ్మాండ సినిమా గురించి ఏం చెప్తారు?
ఎగ్జాక్ట్‌లీ ఇది డివోషనల్ థ్రిల్లరే. సో, రాంబాబు గారని డైరెక్టరు. భయపడ్డాను అసలు టీజర్ చూసి. నిజంగా చాలా బాగా చేశారు.
మీరు చాలా స్పిరిచువల్లా, డివోషనల్లా?
నే నేను స్పిరిచ్యువల్ ఎక్కువ. అలాంటివన్నీ లేదు.
మీ క్యారెక్టర్ గురించి చెప్పండి బ్రహ్మాండాలో.
సినిమాలో నా పేరొచ్చి ఎల్లమ్మ. ఒగ్గు కళాకారుల బేస్ చేసిన స్టోరీ ఇది. ఇది మొత్తం చెప్తే మీకు అర్థమైపోద్ది సినిమా అర్థమైపోయి.
సినిమా అంతా అర్థమైపోతుంది. మీ లైఫ్లో కూడా ఒక పర్పస్ కోసం ఇలా జరిగింది, దేవుడు ఇలా చేశాడు
అలా ఒకటి కాదు చాలా జరిగింది నాకు నా లైఫ్‌లో.
చెప్పాలంటే
హీరోయినే అవ్వాలి. మీరు ఏం అవ్వకూడదని నాకు పట్టుదల.
దేవుడు ఎప్పుడు మీ పట్లే ఉన్నారు ఆమని గారు.
అవును. అవును. ఇది నేను ఎక్కువ దేవుడిని నమ్ముతాను. దేవుడితో పోట్లాడతాను. నేను దేవుడితో ఆ!
ఓయమ్మా,
అంటే చిన్న చిన్న బుల్లి ఆశలు ఉంటాయి. చిన్న చిన్న అంటే హీరోయిన్ అవ్వాలి.
అంటే ఎలాంటి చిన్న చిన్న ఆశలు ఉంటాయి మీకు? అది చిన్న ఆశ.
చాలా సార్లు నాకు దేవుడి మధ్య ఒక చిన్న ఇంటరాక్షన్ జరుగుతూనే ఉంటది. హీరోయిన్ అనే ఒక్క విషయం మాత్రం కాదు నా లైఫ్‌లో హ్మ్, నా మ్యారేజ్ కానీ, నా పిల్లలు పుట్టడానికి కానీ, నేను ఒక్కటే అన్నాను నాకు ఒక్క బేబీ ఇవ్వు. అది బాబైనా సరే, బా పాప అయినా సరే అని ఇలా అన్ అనుకుంటే నాకు రెండు ఇచ్చేసాడు. మళ్ళా
ఫైట్ చేశారు గట్టిగా. నాన్నగారు ఒంట్లో బాగాలేకపోవడం, ఆయన కాలం చేయడం, ఆ విషయం మీకు చెప్పకపోవడం, ఇవన్నీ నేను ఈరోజు పక్కన ఉండుంటే బాగుండు అని అనిపించిందా?
అనిపించలేదు. నాకు సినిమా అంటే నేను సినిమా చాలా ఇష్టపడతాను నేను. సినిమా నా లైఫ్. సినిమా నా
అహంకారం లేని ఆత్మస్థైర్యం, సాధారణతోనే ఓ గొప్పతనం, జీవితాన్ని లోతుగా చూసే ఓ దృష్టికోణం, అన్నిటికన్నా మించి ఏ పాత్రనైనా ఇట్టే చేయగలిగిన నటనా ప్రావీణ్యం, ఇవన్నీ ఒక సైడ్ ఆఫ్ the coin అయితే, అన్నిటికన్నా గొప్పగా మన ఇంట్లో మనిషే కదా అని ఆడియన్స్తో ఏర్పరచుకున్న ఓ గొప్పటి అనుబంధం. సీన్ కట్ చేస్తే ఈ క్వాలిటీస్, ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ ఉన్నటువంటి నటి ఆమని గారు మనతో ఉన్నారు ఇవాళ. హలో ఆమని గారు, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
నాకు ఒక్కసారిగా ఆమని గారు నైంటీస్లో మీరు ఒక వెలుగు వెలిగిన ఆ ఆమని గారే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నారు. టైం గడిచింది అంతేగాని ఆమని గారు అలాగే ఉన్నారా అని అనిపిస్తోంది. డెఫినెట్లీ నేను బ్రహ్మాండం సినిమా గురించి మాట్లాడదాం అనుకున్నాను, కానీ బ్రహ్మాండమైన మీ బ్యూటీ సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను ఇవాళ.
Thank you. Thank you first of all. ఏం లేదు. అంటే జనరల్లీ ఆర్టిస్ట్ అంటే కొంచెం మెయింటైన్ చేస్తారు అందరూ. అలాగే నేను కూడా. ఆహ్, కొంచెం వెజ్ నేను ఎక్కువ వెజ్ తీసుకుంటాను. ఆహ్, నాన్ వెజ్ తీసుకుని ఈ మధ్యన కొంచెం స్వీట్స్ కూడా మానేశాను.
స్వీట్స్ కూడా మానేశారు.
అంటే ఆహ్, హెల్త్ మంచిదే కదా హెల్త్‌కి అనేసి అలా మానేసాను. ఒకవేళ అలా అలా గ్లో వచ్చిందేమో తెలీదు.
అంటే బీభత్సంగా డైటింగ్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. అది కూడా ఏంటి న్యాచురల్ హైలైటర్ లాగా అసలు బుగ్గల దగ్గర, ముక్కు దగ్గర, చిన్ దగ్గర మెరిసిపోతోంది. ఒక పాలరాయి బొమ్మ మెరిసినట్లు మెరుస్తున్నారు.
Thank you. Thank you. మీరు అలా చెప్తుంటే మళ్ళీ thank you. ఆహ్, ఏం లేదు. అంటే ఈ మధ్యన కొంచెం బిజీ కూడా ఉన్నామా, సో ఆ ఎనర్జెటిక్ కూడా మాకు ఫేస్‌లో రిఫ్లెక్ట్ అవుతుంది.
సో ఆ సాటిస్ఫాక్షన్ కూడా.
ఆ ఇంపాక్ట్ అలా ఉందనుకుంటా.
Correct correct.
Satisfaction.
ఆ హ్యాపీనెస్ అయితే స్పష్టంగా ఫేస్లో గ్లో రూపంలో తెలుస్తుంది.
యాహ్! యాహ్!
అంతేగాని బ్యూటీ సీక్రెట్ చెప్పట్లేదు చూసారా.
ఏం లేదు. ఉంటాయి కదా! మీకంటే బ్యూటీ ఏం లేదులెండి. మీరు మీరు నేచురల్‌గానే ఉన్నారు. అంటే మేము సినిమాలో కొ ఫ్రూట్స్ తింటుంటాం కొంచెం అవి ఏదో తింటుంటాం కదా! ఫ్రూట్స్ మామూలుగా వెజ్ ఫ్రూట్ అవును.
సో ఒక పూట తింటారు, ఒక పూట ఫ్రూట్ అయితే ఇది ఇది మా సీక్రెట్ అమ్మయ్య. ఇప్పుడు నాకు హాయిగా ఉంది. ఇప్పుడు అర్జెంటుగా అది మనం ఇంప్లిమెంట్ చేసేయాలన్న ఒక ఫీలింగ్.
అయితే ఈవినింగ్ నేను ఇంకా నైట్ ఫ్రూటే తీసుకుంటాను. రైస్ అలాంటివి ఓన్లీ ఆఫ్టర్‌నూన్ మాత్రమే ఫుల్ మీల్ తీసుకుంటా. సో, ఇంకా నైట్ అయితే ఫ్రూట్సే. అది ఎయిటీన్ చాలా.
మీకు కాఫీ చాలా ఇష్టం అని విన్నా, అది కూడా మానేశారా?
నాకు హ్మ్. అది కూడా ఈ మధ్యన మానేసా. అంటే మార్నింగ్
ఈశ్వరా ఈశ్వరా.
అండ్ నాకు ఫుడ్ అంటేనే మామూలుగా బిర్యానీ అలాంటివి ఇష్టం. అందరూ కాఫీ అంటే మ నా ఫేవరెట్. సో, అది దానికి కూడా ఒకటి చెప్తా. ఎందుకంటే నాకు కాఫీ ఆహ్, చిన్న స్టోరీ అది. నాకు కాఫీ చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. మేము బ ఆహ్, బేసికల్లీ బెంగుళూరు కదా! అక్కడ చలికి మార్నింగ్ మా కాఫీ తాగితే ఇంకా అసలు మార్నింగ్ పని చేయదు. అలా ఉంటది. అలా అలవాటయింది కూడా. ఆహ్, హీరోయిన్ స్టార్ట్ అయినప్పుడు అందరూ అన్నారు కాఫీ తాగకూడదు. ఆహ్, హీరోయిన్ అంటే క నల్లగా అయిపోతారు. కాఫీ తాగితే బ్లాక్ అయిపోతారు. కలర్ తగ్గిపోతుంది. గ్లామర్ ఇలా చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. వింటుంటాను. సో, నేను ఆ ఒక భయంతో ఏం చేశాను, కాఫీ మానేసా. హీరోయిన్ అవ్వాలి ఎందుకు అని టోటల్ కాఫీ మానేసాను. అది సాక్రిఫైస్ చేశాను. నేను నేను హీరోయిన్‌గా ఉన్నా. ఒకరోజు నేను సౌందర్య వేరే షూట్ అంటే విజయవాడ వెళ్తున్నాం, హైదరాబాద్ టు విజయవాడ.
మా ఊరు.
హ్మ్. మీ ఊరు విజయవాడనా?
మ్మ్.
Okay fine. అక్కడికి వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్లో కూర్చున్నాము. కూర్చో ఉంటే ఇంకా బోర్డింగ్ పాస్ అనేది తీసుకుని కూర్చుంటే అక్కడ కాఫీ షాప్ ఉంది. సౌందర్య చెప్పింది, ఆమెని కాఫీ తాగుదామా అని. నేను కాఫీ తాగుతానంటుంది ఏంటి, హీరోయిన్ కదా మనం కాఫీ తాగకూడదు కదా అంటే తను నా మంచి కలర్ ఉంటుంది, మీ కలర్ ఉంటుంది, మంచి కలర్ కాంప్లెక్షన్.
అవును,
నేను అంత మెయింటైన్ చేస్తుంది కదా అని అనుకున్నా. నేను కాఫీ తాగుతానంటే కాఫీయా కాఫీ తాగుతావా నువ్వు అన్నా. అంటే ఏ నాకు కాఫీ అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం అన్నాను. అంటే అప్పుడు అనుకున్నా చాలా తప్పు, రాంగ్ డిసిషన్. ఎందుకంటే ఆ అమ్మాయి అంత కలర్ ఉంది కాఫీ తాగుతుంది కదా, ఏం కాలేదు కదా అమ్మ, నేను నేనెందుకు తాగకూడదు. మళ్ళీ అప్పటి నుంచి స్టార్ట్ చేశాను నేను. సో మళ్ళీ సౌందర్యం చూసి మళ్ళీ తాగడం స్టార్ట్ చేశాను కాఫీ. సో ఇప్పటిదాకా ఆపలేదు. ఇప్పుడు ఈ మధ్యన కొంచెం మార్నింగ్ కాఫీ తాగడం మానేసాను, ఎందుకంటే ఎంటీ స్టమక్లా తాగకూడదని ఒక డాక్టర్ సజెస్ట్ చేస్తే అది ఫాలో అవుతున్నాను.
సజెస్ట్ చేశారు. కరెక్ట్.
ఈవినింగ్స్లో ఎప్పుడైనా అలా కొంచెం అది కూడా ఒక రెండు సిప్ అంతే.
చూశాను ఇప్పుడే మా ఆఫీస్కి వచ్చినప్పుడు కాఫీ ఇచ్చారు. ఇంత ఇంత లెక్క పెట్టుకొని అది ఎంత ఎంఎల్ ఉందా ఆ కాఫీ అని అనుకోవచ్చు అనమాట. బట్ మొత్తానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. ఇదే బ్యూటిఫుల్ నోట్తో మీ ఫిలిం బ్రహ్మాండం రిలీజ్ అవుతుంది కాబట్టి బ్రహ్మాండం సినిమా గురించి అండ్ కొంత మీ పర్సనల్ స్పేస్ గురించి మాట్లాడుకుందాం.
కదా.
సో మీ రీసెంట్ ఫిలిం బ్రహ్మాండ టీజర్ చూసాము, చాలా ఇంటెన్స్గా ఉంది. మీ రోల్ కానీ స్క్రిప్ట్ కానీ స్టోరీ వర్క్ కానీ అర్థమవుతుంది. డివోషనల్ సినిమాలు ఉంటాయి, థ్రిల్లింగ్ మూవీస్ ఉంటాయి. డివోషనల్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ బ్రహ్మాండ సినిమా గురించి ఏం చెప్తారు?
ఎగ్జాక్ట్లీ ఇది డివోషనల్ థ్రిల్లరే. అది ప్రొడ్యూసర్ పేరు ప్రొడ్యూసర్ వచ్చి దాసరి మమత, దాసరి సురేష్ వాళ్ళ బ్యానర్పై ఈ సినిమా నిర్మిస్తున్నారు. సో రాంబాబు గారని డైరెక్టరు. చాలా ఆయన చూడడానికి కొంచెం సాఫ్ట్గా ఉన్న సినిమా మాత్రం చాలా బ్రహ్మాండంగా చేశారు. నేను అంత అనుకోలేదు, అంటే యాక్ట్ చేసేటప్పుడు మనకు అంత అనిపించదు. సో టీజర్ రిలీజ్ అయినప్పుడు నేను చాలా భయపడ్డాను అసలు టీజర్ చూస్తే. నిజంగా చాలా బాగా చేశారు. ఇందులో చాలా విభిన్నమైన పాత్రలు ఉంటాయి. సో దీనిలో ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ వచ్చి కుమారమ్మని చేసి ఉంటారు. చాలా నా మర్ది క్యారెక్టర్ ఆయన. చాలా చాలా బాగా చేశారు. ఒక లేడీ గెటప్ వేసుకుని తను దీంట్లో అంటే సో కుమరక క్యారెక్టర్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇందులో చాలా సస్పెన్స్ ఉంటుంది. నేను వచ్చి తన మర్ది, నాకు మర్ది క్యారెక్టర్ తను. సో నాది ఒక ఒక ఇన్నోసెంట్ ఇంట్లో ఒక విలేజ్లో ఒక ఇన్నోసెంట్ వైఫ్ క్యారెక్టర్ నాది. సో చాలా క్యారెక్టర్స్ అలా different different characters. So total కథ అయితే ఇది Devotional thrilling character. Hero, heroine వాళ్ళు వాళ్ళు కూడా అందరూ ఈ స్టోరీకు మొత్తం సంబంధించిన క్యారెక్టర్సే. ఏది ఒక సపరేట్ క్యారెక్టర్స్ ఏంటి, స్టోరీ మెయిన్ దీంట్లో స్టోరీ ఇందులో. So story, screen play, direction అంతా రాంబాబు గారే.
మీరు హీరోయిన్గా చేశారు, ఎన్నో ప్రాజెక్ట్స్ చేశారు, గ్లామరస్గా చేశారు, ఎమోషనల్ క్యారెక్టర్స్ చేశారు. ఈ పర్టికులర్ స్టేజ్ ఆఫ్ your కెరియర్లో ఇంత ఉమెన్ సెంట్రిక్ ఫిలిం మీరు చేయడానికి బ్రహ్మాండ సినిమాలో ఏదైనా ఒక పాయింట్ నన్ను చాలా ఎక్సైట్ చేసింది అంటే ఏం చెప్తారు?
నాకు నేను చేసిన సీన్స్లో అయితే ఆహ్, అంటే హస్బెండ్
ఈ పాయింట్ వల్ల ఈ సినిమా ఒప్పుకున్నా నేను అని అంటే?
అంటే ఇది ఓవరాల్గా అది స్టోరీ బేస్ అయి ఉంటుంది.
హ్మ్.
స్టోరీ బేస్ అయి ఉంటుంది. నా క్యారెక్టర్ అని కాదు, అందరి క్యారెక్టర్స్ బాగుంటుంది.
హ్మ్.
స్టోరీ బేస్ అయి ఉంటుంది. కానీ స్టోరీ చాలా నచ్చింది నాకు. కొంచెం ఇది ఒగ్గు కళాకారుల బేస్ చేసి చేసినటువంటి కథ.
చేసినటువంటి కథ.
సో ఆ ఆ కథ కోసం నేను ఒప్పుకున్నాను.
హ్మ్.
సో కథలో ఎవరు ఏ నేనే కాదు, ఆ క్యారెక్టర్ ఎవరు చేసినానే బాగానే ఉంటుంది. సో అలా స్టోరీకి రిలేటెడ్గా ఉంటాయి అన్ని క్యారెక్టర్స్. సో అందుకని ఇట్లా ఏది ప్రత్యేకంగా చెప్పడానికి ఏమీ లేదు.